Welcome to tarot divine messages 1. Dear viewers, మీ ఇంట్లో ఒకరిని బ్లేమ్ చేయాలి అనుకుంటున్నారు. ఎవరు వాళ్ళు, ఎందుకు అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో ఒకరు చాలా స్ట్రాంగ్గా వెన్నుపోటు వేయాలని, జీవితంలో నిలబడకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వీడియో ఛానల్లో అప్లోడ్ చేశానండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయాల్లో? మీరు ఖచ్చితంగా నిలబడతారండి, ఖచ్చితంగా నిలబడతారు, అందులో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? 9 is a significant అండి, 4 is a significant. ఒక పర్సన్ సెటిల్ అయిపోదాం అని అనుకుంటున్నారంట. ముగ్గురికి ఇల్లు లేకుండా చేసి, ముగ్గురికి ఆదాయం లేకుండా చేసి, ఆధారం లేకుండా చేసి, ఒక 9 మెంబర్స్కి డబ్బులు ఇచ్చి ఒక యంగ్ పర్సన్ సెటిల్ అయిపోదాం అని చెప్పి అనుకుంటున్నారంట. ఇతనిలాగా ఒక 7 మెంబర్స్ అనుకుంటున్నారండి. ఓకేనా? వాళ్ళ 7 మెంబర్స్ నెగిటివ్ ఎనర్జీస్ చేసేవాళ్ళే. నెగిటివ్ ఎనర్జీస్ చేసి రౌండప్ చేసి RI is a significant అండి. ఓకేనా? CHA is a significant and time చూసి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నారంట. లాట్ is a significant అండి, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్. ఓకేనా? Take as resonate. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, దారి చూస్తున్నారంటండి. 9 is a significant. 9 మెంబర్స్కి డబ్బులు ఇచ్చి ఒక పర్సన్ అయితే 9 వస్తాయి, 9 lakhs వస్తాయి అని చెప్పి. ఎం is a significant అండి, her is a significant mother విషయంలో ఆర్ మదర్ ఫిగర్ విషయంలో. టేక్ యాజ్ రీజనేట్ he అండి. ఓకేనా? టైం చూసి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నారంట. ఇద్దరు హీల్ అండి. ఓకేనా? అంటే ఇద్దరు మేల్ పర్సన్స్ మీ ఇంట్లో కేర్ గివర్ విషయంలో, మదర్ ఫిగర్ విషయంలో. ఓకేనా? టైం చూసి ఫుల్ స్టాప్ పెట్టేస్తే వాళ్ళకి 9 lakhs వస్తాయి లేదా 9 cents. Take as resonate అండి. ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి అనుకుంటున్నారంట. కానీ 9 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో డబ్బుల కోసం ఈ 7 మెంబర్స్ దగ్గర 7 మెంబర్స్ నిలబడాలి అనుకుంటున్నారు. ఓకేనా? సో ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్న 9 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాలు 9 మెంబర్స్తో పాటు ఇక్కడ ఇద్దరు హీల్ ఉన్నారు కదా మీ ఇంట్లో వాళ్ళండి. ఓకేనా? 9 lakhs వస్తాయి అని చెప్పి. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారండి, old person, aged person, and తను ఒక చేతిలో కర్ర పట్టుకొని ఇంకో చేతిలో వాళ్ళకి దారి చూపిస్తుంది.
ఒక పర్సన్ అండి, ఏజ్డ్ పర్సన్, కర్ర పట్టుకొని నేనున్నాను పదండి అని చెప్పి దారి చూపిస్తున్నారు 9 మందికి. ఓకేనా? మీ ఇంట్లో వాళ్ళ మీదకి గొడవకు దిగడానికి నేనున్నాను పదండి అని చెప్తున్నారు. అండ్ ఇందులో ఇద్దరు హీల్ ఎవరైతే ఉన్నారో కేర్ గివర్ విషయంలో ఇబ్బంది పెట్టాలి అని అనుకున్న వాళ్ళు ఇద్దరు ఇంట్లో వాళ్ళే. టోటల్గా ఈ వీళ్ళందరికీ ఫండింగ్ చేసేది ఈ పర్సన్ అండి. ఓకేనా? ముగ్గురికి ఇల్లు లేకుండా చేయాలి అని. ఈ 11 మెంబర్స్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ఇండైరెక్ట్గా అనుకుంటుంది ముగ్గురు, మూడింట్లో వాళ్ళని. ఓకేనండి? ముగ్గురికి ఇల్లు లేకుండా చేసేయాలి అని అనుకుంటున్నారు ఒక పర్సన్. ఆ పర్సన్ మొత్తం ఆ 9 మంది దారి చూపించే మీ ఇద్దరు. ఇంకా చెప్పండి ఏంజల్స్, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, ఇద్దరి విషయంలోని ఏదో ఒకటి క్రియేట్ చేయండి అని చెప్పి మీ ఇంట్లో వాళ్ళని తలకిందులు చేసేయాలి ఓల్డ్ పర్సన్ని అని చెప్పి డబ్బులు ఇచ్చారంట ఒక 10 మెంబర్స్కి. ఓకేనా? మొత్తం 11 మెంబర్స్లో ఇద్దరు మీ ఇంట్లో వాళ్ళు అయితే ఆ ఇద్దరిలో కూడా ఒకరిని మీ ఇంట్లో father figure or aged person or care giver, care taker ఎవరైతే ఉన్నారో మీతో ఉంటూ లేదా మిమ్మల్ని గైడ్ చేస్తూ, మెంటర్ చేస్తూ లేదా మీతో మాట్లాడుతూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాన్ని కూడా తలకిందులు చేసేయమని చెప్పి 10 మందికి కనిపించకుండా కూడా డబ్బులు ఇచ్చారు. ఓకేనా? ఇక్కడ ఇద్దరు పప్పీల కింద పనిచేస్తున్న వాళ్ళిద్దరూ కూడా ఒక భార్యాభర్తలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అందులో భాగమే. ఓకేనా? బాధ పెట్టేయాలి. ఓవరాల్గా మీ ఇంట్లో 5గురిని బాధ పెట్టాలి అని అనుకుంటున్నారు మీ వాళ్ళు. ఓకేనా? అలాగని 6గురికి డబ్బులు ఇచ్చారంట. ఓకేనండి? 11 మందిలో 10 మందికి మీ ఇంట్లో ఒక మేల్ పర్సన్ని వెన్నుపోటు వేయమని ఇస్తే, 9 మందికి మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టమని చెప్తే ఆ 9 మంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి వెన్నుపోటు వేయాలి. ఓకేనా? ఈ రకంగా మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఫుల్ స్టాప్ పెట్టేయాలి. తర్వాత వాళ్ళలో వాళ్ళకే ఇంకో 6 మెంబర్కి సపరేట్గా ఇచ్చి అందులో ఒక 5 మందికి, ఓకేనా, అందులో ఒక 5 మందికి కాయిన్స్ తీసుకున్న వాళ్ళు మొత్తం 10 మంది కదండి. ఈ 10 మందిలో ఇంకో 5 మందికి ఇక్కడ ఫ్రేమ్లో ఎవరైతే ఉన్నారో 5 మంది, ఇక్కడ ఇద్దరు పప్పీలు, ఒక old woman or male or female, take as resonate అండి, భార్య భర్తలు. ఓకేనా? గ్రాండ్ పేరెంట్ మీ ఇంట్లో ఇద్దరు లేదా వాళ్ళకి పనిచేస్తున్న ఇంకొక ఇద్దరు. ఓకేనా? పప్పీలు అంటే గృహాన్ని కాపలా కాయాల్సిన వాళ్ళు, గృహంలో ఉండవలసిన వాళ్ళు, గృహం వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళండి. ఓకేనా? అండ్ వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరు, వాళ్ళిద్దరిని కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని చెప్పి అది చెప్పారంట.
మనీ రొటేషన్ కాకుండా చేసేయాలి. ఇంట్లో మీ ఇంట్లో ఇద్దరికి డబ్బులు రొటేషన్ జరగకూడదు. ఇంకో ఇద్దరు అసలు ఫ్రేమ్లోనే ఉండకూడదు. అంటే మగ మనుషులు ఇద్దరు కూడా డబ్బులు సంపాదన లేకుండా రోడ్డు మీద తిరగాలి. వాళ్ళ కుటుంబం ఏమీ ఉండకూడదు, వాళ్ళు బ్యాలెన్స్ అవ్వకూడదు. ఓకేనా? ముగ్గురికి సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి. వాళ్ళ ఇంటా బయట ఒక ఏంజిల్ లాగా వాళ్ళు ఒక వెలుగు వెలుగుతున్నారు, వాళ్ళకి పేరు లేకుండా చేయాలి. మొత్తానికి కుటుంబాన్ని మొత్తాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారండి. ఓకేనా? 4 మెంబర్స్ ప్రస్తుతం ఒక వెలుగు వెలుగుతున్నారండి. అండ్ అందులో ముగ్గురు ఫీమేల్స్, టేక్ యాజ్ రీజనెట్. అండ్ ముగ్గురిని కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి, బ్లేమ్ చేయాలి. చాలా అంటే చాలా రెస్పెక్ట్ ఉంది వాళ్ళకి, ఉండాల్సిన దానికంటే చాలా గౌరవం, చాలా సపోర్ట్, చాలా మర్యాద ఉంది. వాళ్ళ గురించి బాగా చెప్పుకుంటున్నారు, వాళ్ళ ముందు మనం ఎందుకు ఆనట్లేదు అని అనుకుంటున్నారండి కార్మిక్స్. వీళ్ళ ఎనర్జీ ఈ విధంగా చీకట్లో ఇలా ముసుగేసుకొని ఎవరికి తెలియకుండా దొంగల్లాగా ఉంటే, మీరు చూడండి ధైర్యంగా రాజులాగా, ఓకేనా, ధైర్యంగా ముందుకు వెళ్తుంటే మీ వెళ్తున్న దారికి కూడా మిమ్మల్ని చూస్తే కూడా ఇంకో నలుగురికి ధైర్యం వస్తుంది. ఎస్, వాళ్ళు నిలబడ్డారు కదా, వాళ్ళు చేసుకుంటున్నారు కదా, వాళ్ళకు ఒక పాజిటివ్ వైబ్ వస్తుందండి. ఓకేనా? అందుకని మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా చేయాలని ఇంట్లో ఒక వ్యక్తి అనుకుంటున్నారు. కానీ వెన్నుపోటు ఎప్పటికీ వేయలేరండి ఆ వ్యక్తి. గూఢచారులు ఎవ్వరికీ కూడా కనిపించకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట ఇంట్లో ఒక వ్యక్తి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చిన వాళ్ళందరినీ కూడా పట్టించేసి తను తప్పించుకుందాం అనుకుంటున్నారు. ఆ 10 మందిలో ఒక వ్యక్తి, అతను మీ ఇంట్లో వాడండి. ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చిన వాళ్ళందరినీ కూడా దారిలోనే. అండ్ అలాగే ఇద్దరు ఏదైతే వెలుగు వెలుగుతున్నారో వాళ్ళకి ఆ వెలుగు లేకుండా చేసేయాలి. వాళ్ళకి చేసిన ఏ పని చేసినా పెట్టుబడి లాభాలు రాకుండా, కలిసి రాకుండా, సంపాదనలో మెరుగు లేకుండా, జీవితంలో ఎదుగుదల లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ అనేది మిస్ అవ్వదు, ఖచ్చితంగా మిస్ అవ్వదు. హోమ్ లైఫ్ అనేది మిస్ అవ్వదు. ఇంట్లో ఒకరికి హోమ్ లైఫ్ ఖచ్చితంగా మిస్ అవ్వదు. అండ్ ఇంకొకరికి హోమ్ లైఫ్ లేకుండా చెయ్యాలి, అవకాశంగా తీసుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి మొదలు లేదండి, అసలు మిస్ అవ్వదు. ఇక్కడ ఇద్దరికి కూడా హోమ్ లైఫ్ అనేది మిస్ అవ్వదు. ఓకేనా? ఖచ్చితంగా మిస్ అవ్వదండి. ఓవర్ బర్డెన్ చేయలేరు, తలదించుకునేలాగా చేయలేరు. తలదించుకునేలా చేసి ఆపేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ జీవితాలే తలకిందులు అయిపోతాయి. ఈ 10 మంది ఎవరైతే ఉన్నారో 11 మందిలో 10 మంది డైరెక్ట్గా మీతో గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారంట. 12 అండి. ఓకేనా? ఇంకొకరు ఉన్నారు. తలకిందులు చేసైనా సరే వాళ్ళ పనిని ముందుకెళ్లకుండా ఆపేయాలి. తలకిందులుగా తపస్సు చేసైనా సరే తపస్సు చేస్తున్నారంట ఆ వ్యక్తి. N is a significant. Full stop పెట్టేయాలి అనుకుంటున్నారు. అందరికీ తలకిందులుగా తపస్సు చేస్తున్నారు ప్రస్తుతం.
ఇంట్లో వాళ్ళకి తర్వాత ఎందుకు ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ 10 మంది ఎవరైతే ఉన్నారో ఈ 10 మంది జీవితాలు తలకిందులు అయిపోతాయండి మీ దాకా రాక మునిపే. నెగిటివ్ ఎనర్జీస్ చేసి హోమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, హౌస్ పర్సన్ ఎవరైతే ఉన్నారో 9 మందిలో ఒకరండి, యంగ్ పర్సనే, హౌస్కి సంబంధించిన వాళ్ళు, హౌస్ వాళ్ళు, neighbours, take as resonate. New beginning అంటే ఏదో మొదలు పెడుతున్నారంట ఇంట్లో ఒకరి విషయంలో, కేర్ గివర్ విషయంలో, మీ విషయంలో జీవితాన్ని తలకిందులు చేసేయాలి. మీ ఇంట్లో కేర్ గివర్ జీవితాన్ని, మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి. తల్లి కూతుర్లు, ఓకేనా? Take as resonate. Care giver ఒకరండి ఖచ్చితంగా, పెద్దవాళ్ళు లేదా అక్క చెల్లెళ్ళు. ఇంట్లో ముగ్గురు ఉంటారు, 8 మంది. 8 is a significant. దారిలోనే సపరేట్ సపరేట్గా ఇద్దరు ముందొచ్చారు, తర్వాత ఇద్దరు, తర్వాత ఒకరు డ్రాప్ అయిపోతారు, తర్వాత ముగ్గురు. ఇది ప్రాసెస్ అండి, ఓకేనా? ఒక ఇద్దరు వచ్చి మీ దగ్గర మాట్లాడతారు, ఏదో అడ్రస్ అడగడమో ఏదో చేయడమో, మీరు డోర్ తీసుకొని ఉన్నా వేసున్నా మామూలుగా మాట్లాడతారనమాట, ఓకేనా? సో వీళ్ళిద్దరు ఇంటికి దగ్గరగా వస్తారు. అప్పుడు మీరు ఆదమర్చి ఉండడమో లేదా ఏదైనా చెప్పడమో చేస్తే ఇంట్లోకి దూరడమో లేదా మేము చేపట్టుకొని బయటికి లాగేసి గడపెట్టడం లాంటివి చెయ్యాలనే వాళ్ళ ఆలోచన కర్మం కాలి చేసిన ఆలోచన. ఈ ప్రాసెస్లో ఈ ఆలోచనతో వాళ్ళు మీ ఇంటి దాకా రాలేరు, దారిలోనే పడిపోతారు. అండ్ ఇంటి దాకా వచ్చి మళ్ళీ తిరిగి కూడా వెళ్ళిపోతారు, ఓకేనా? మీకు వాళ్ళకి చాలా దూరం ఉందండి, కానీ వాళ్ళందరికీ ఎండింగ్ మాత్రం చాలా దగ్గరలో ఉంది, ఓకేనా? ఇంట్లో ముగ్గురు సేఫ్. ఇది డివైన్ డిసిషన్ అండి. క్రియేట్ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో, అన్యాయం చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో అసలు ఎవ్వరు కూడా బాధ పెట్టలేరు. ఈ 8 మంది 9 మందిని రెడీ చేసి గైడ్ చేస్తున్న వాళ్ళు neighbour, house owner, son, take as resonate, house owner take as resonate. ముగ్గురిని ఇంట్లోనే ఇన్ఫినిటీ స్టక్ అయ్యేలా చేసి కళ్ళు అంటే చూడలేని పరిస్థితుల్లో వాళ్ళ యొక్క ఆలోచన వాళ్ళకి కుట్రండి ఇది, ఓకేనా? సో ఒక వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఏది కదలేని చూడలేని పరిస్థితి. ఒక స్వాడికి ఒక మనిషిని చుట్టేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ఈ ఆలోచన వల్ల వాళ్ళు ప్రతిఫలం ఏంటి అంటే వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడం, ఓకేనా? మీ పరువు తీయాలని వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా డబ్బులు పోగొట్టుకుంటారు. మీ పరువు తీయాలి, మీ కుటుంబాన్ని తలకిందులు చేసేయాలి, మీ కుటుంబం మీద బురద జల్లాలి అనే ప్రయత్నంలో కర్మకాలి కార్మికులందరూ వేసిన కుట్ర.
దీనికి అమ్మవారి పర్మిషన్ ఇవ్వలేదండి. వెన్నుపోటు వేయడానికి అసలు దారే లేదు, వెన్నుపోటు వేయడానికి దారే లేదు. This is the confirmation అండి. అసలు దారి లేదు ఇద్దరి విషయంలో, మీ విషయంలో, మీ సిబ్లింగ్స్ విషయంలో అండ్ మీ కేర్ గివర్ విషయంలో ఎవరైతే ఉన్నారో అసలు వెన్నుపోటు వేయడానికి దారే లేదండి. ఓకేనా? సో అవకాశాలు వెతుకుతున్న ప్రతి ఒక్కరూ కూడా డబ్బులు పోగొట్టుకుంటారు, కానీ వారికి అవకాశం లేదు. అనుకుంది జరగదు. ఎస్, అనుకుంది జరగదు. అసలు అవకాశమే లేదండి. అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు. ఎస్, వాళ్ళు వచ్చి మీ దాకా మాట్లాడించినా సరే అవకాశం లేదు. ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోవాలి. లేదు చాలా వరకు మీ దాకా కూడా రాలేరు. మీరు సేఫ్ అని తెలిస్తేనే మీ ఎనర్జీలో వాళ్ళకి పర్మిషన్ ఉండదు అక్కడ దాకా వచ్చి మీ దాకా మాట్లాడడానికి. అట్నుంచి అటే వెళ్ళిపోతారు. ఓకేనా? So that is called protection. మీకంతా మీ పితృదేవుల బ్లెస్సింగ్స్, మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలన్న నమ్మకం, సంకల్పమే మిమ్మల్ని నడిపిస్తుంది. ఇదంతా కూడా మనుషులు ఏది ఆపేసి ఆగండి ఇలా అంటే ఒక ఇద్దరు ఒక 9 మందిని 8 మందిని ఆపే పరిస్థితి కాదు. దేవుడు ఉన్నాడు కాబట్టి మీకు ప్రొటెక్షన్గా మిమ్మల్ని కాపాడుతున్నాడు కాబట్టి మీ దాకా మీరంటే పడని వాళ్ళు చేస్తున్న కుట్రలు, కుతంత్రాలు ఏవి కూడా మీ దాకా రావట్లేదు. ఓకేనా? మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే thanks చెప్పండి మీ దేవుళ్ళకి, మీ పితృదేవులకి. మనసులో అనుకోండి.